Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మంచి సైజున్న రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం గార్లపాడు నుంచి పంపించారు. సో రెండు కోడెలు యాభై ఆరు సైజు ఒకటి, యాభై ఐదు సైజు ఒకటి ఉన్నాయి. రెండు పాలపల్ల కోడెలు ఫ్రెండ్స్. ఇరవై నెలల వయసు, ఇంకా టూ ఇయర్స్ కంప్లీట్ కాలేదు. ఇరవై నెలలు ఇంకా టూ ఇయర్స్ లోపే ఉన్నాయి. సో మంచి కోడెలు ఫ్రెండ్స్, సైజు కూడా మూడు మూరలు పైగా ఉన్నాయి. సో అన్ని వ్యవసాయ పనులు చేస్తాయని చెప్తున్నారు రైతు. సో వ్యవసాయ పనులు మాత్రం చాలా గ్యారెంటీ అంట ఫ్రెండ్స్. అన్ని వ్యవసాయ పనులు చక్కగా చేసే కోడెలు. సో అమ్మకానికి పెట్టారు. సో అడ్రస్ మరోసారి చెప్తున్నా, జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం గార్లపాడు నుంచి పంపించారు ఫ్రెండ్స్. సో ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. సో చాలామంది కాల్ చేస్తారు, మంచి వ్యవసాయం కోడలు, పాల పాల కోడలు కావాలని. సో అలాంటి వారు ఎవరైనా ఈ వీడియో చూస్తే మాత్రం తప్పకుండా రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, అన్ని వివరాలు తెలుసుకోండి. సో IT విషయంలో కూడా బాగా మాట్లాడుకోండి. సో అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే వెళ్ళండి కొనడానికి గార్లపాడుకు. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. ఈ నెంబర్కి వీడియో ఫోటో తీసి పెట్టండి ఫ్రెండ్స్. వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు చెప్పారు. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి.